హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను కరివేపాకు కారపొడి తయారు చేస్తున్నానండి. దీన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కరివేపాకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆకుల్లాగా కాకుండా ఇలా కరివేపాకు రెమ్మలుగానే మనం క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నట్లయితే మనకి త్వరగా ఆరిపోతుంది. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని దాంట్లో ఇలా పలుచగా స్ప్రెడ్ చేసేసుకోండి. తడేమి లేకుండా పొడిగా అయ్యేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఒక గంట అట్టు పెడితే సరిపోతుందండి. తర్వాత ఇలా కరివేపాకు అంతా సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు మినపగుండ్లు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు వేసుకొని ఒక అర నిమిషం పాటు వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద కప్పుతోటి ధనియాలు తీసుకున్నాను. మనం మినపగుండ్లు పచ్చిశనగపప్పు ఎంత తీసుకుంటామో దానికి మూడు రెట్లు ధనియాలు తీసుకోండి. ధనియాల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఇదంతా ఇలా అటు ఇటు కదిలించుకుంటూ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మినపగుండ్లు పచ్చిశనగపప్పు అవి లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇందులో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకొని వీటిని కూడా ఇలా కదిలించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ముదురు కలర్లోకి మారకూడదండి. ఎండుమిర్చి కొంచెం అలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర త్వరగానే వేగిపోతుంది కాబట్టి ఇవి నేను చివర్లో వేసుకున్నానండి. జీలకర్ర వేసుకొని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు రెండు కప్పులు తీసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. ఆ ఆకు పచ్చిదనము అలా తెలుస్తూనే ఉండాలండి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మరి ఎక్కువసేపు వేయించినట్లయితే ఆ కరివేపాకు ఫ్లేవర్ తెలియదు, అందుకని జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఇవి ఆకు కూడా వేగింది. ఇప్పుడు నేను ఇందులో ఫైనల్గా కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి అలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి మనం ఇలాగే అట్టు పెట్టేసినట్లయితే అడుగున ఉన్న గింజలన్నీ కూడా కొంచెం మాడిపోయినట్లు కలర్ వచ్చేస్తాయి. అందుకని వెంటనే దీన్ని వేరే ఇంకొక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. వీటితో పాటుగా చింతపండుని మనం ఇలా ఉండలాగా చేసినట్లయితే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. వెల్లుల్లి కూడా రెండు పాయలు పూర్తిగా తీసుకున్నాను. పైన ఉన్న తొక్కంతా తీసేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత తడి లేకుండా పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న ఈ దినుసులన్నీ ముందు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది, అందుకని ముందు ఇంతవరకు నేను మిక్సీ వేసుకున్న తర్వాత మిగిలినవి కూడా యాడ్ చేస్తాను. ఇంతవరకు బాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో మిగిలినవి కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండుని ఉండలా కాకుండా అలా రెబ్బలుగా సపరేట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను సైంధవ లవణం రెండు స్పూన్లు వేసుకున్నానండి. అవసరం అనిపిస్తే తర్వాత మిక్సీ వేసుకునేటప్పుడు టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంతవరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. కరివేపాకు కారపొడి రెడీ అయిపోయిందండి. అన్ని రకాల టిఫిన్స్లోకి, అన్నంలోకి తొలి ముద్దగా కూడా తీసుకోవచ్చు. చాలా చాలా మంచిది. మిక్సీ వేసుకునే ప్రాసెస్లో కారపొడి కూడా కొంచెం వేడెక్కుతుంది. సో అందుకని ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.